జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్ధాల జాతర నడుస్తోంది ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో నాలుగు నెలలు అయితే అది కూడా మారిపోతుంది అయిపోతుంది కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఆ రోజు అశోక్ నగర్ కి ఆ రోజు అశోక్ నగర్ కి ఉస్మానియా యూనివర్సిటీ కి పరుగులు పెడుతూ పోయినారు డెప్టీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా అయ్యా డెప్్యూటీ సీఎం గారు మీరు నేను హౌస్ అడ్జన్ గానే పోదాం అధ్యక్ష అశోక్ నగర్కి పోదాం మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం సెక్యూరిటీ లేకుండా పోదాం మంచిగా పర్సనల్ గా పోదాం పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు ఏ ఒక్క యువతి ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి కానీ యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష ఒక్కరు చెప్పిన ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పుకుని నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగా చెప్తాను అధ్యక్ష పదేళ్ళు కూడా ఏం చేసినామో చెప్తాను ఇంత అద్భుతంగా అసెంబ్లీని పక్కదారి పట్టిస్తున్నారంటే ఆయన వాగ్దాటితో పదేళ్ళ మరి గత తెలంగాణ ఉద్యమంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి పదేళ్లల్లో పోలేని పరిస్థితి తెచ్చుకున్నది మీరు ఆయన చెప్పే ఉద్యోగాల కథ ఎట్లున్నదంటే కోట శ్రీనివాస్ గారి యొక్క కోడి కథ నోటిఫికేషన్లు ఇస్తే ఇచ్చుడు ఈసారి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళా తర్వాత ఉద్యోగాలు ఇస్తాం అట్లా అట్లా ఆశ పెట్టుకుంటా మీరు మోసం చేసుకుంటూ వచ్చారు మరి ఆ ముప్పై ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు పదేళ్ళు అధికారంలో ఉండి మరి మీరు ఎందుకు లేకపోయారని చెప్తున్నా ఎందుకు వేయలేదు